Hi, this is Varalakshmi Raju. Rakhi video కొంచెం డిలే అయింది, ఎందుకంటే వర్క్ ఉండడం వల్ల అప్లోడ్ చేయడం లేట్ అయింది. Sorry for the late. ఇక్కడ మా పెద్దక్క మా త అన్నయ్యకి కట్టిన తర్వాత అండ్ మా తమ్మునికి కడుతుంది. ఎందుకు మేము ఆ రోజు రాఖీ కట్టడం కూడా చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే నేను శ్రీశైలం వెళ్ళిన, అక్కడ శివయ్యకి అభిషేకం చేసి అక్కడి నుంచి వచ్చి మా ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేసుకొని మళ్ళీ మా ఇంటి నుంచి పుట్టింటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయింది. మా అక్క వాళ్ళు కూడా రాఖీ కట్టకుండా నా కోసం అలాగే వెయిట్ చేశారు. సో thank you, thanks అక్క. ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళు రాఖీ కట్టొచ్చు, తర్వాత వచ్చినాక చెల్లె కడుతుందని కూడా అనుకోవచ్చు. కానీ వచ్చిన తర్వాత ముగ్గురం ఒకేసారి కడదామన్నారు. మా తమ్ముడు అన్నయ్యలు కూడా ముగ్గురు ఒకేసారి కట్టారన్నారు. సో నాకు చాలా బాగా అనిపించింది. ఈ రాఖీ ఇంకా ఎందుకు ఇంత స్పెషల్ అంటే మా తమ్ముడు అమ్మవారికి ఆటను కోస్తాను మొక్కిండు, అందుకోసమే మా బంధువులందరూ వచ్చిర్రు. ఇల్లంతా చాలా సందడిగా ఉంది. నేను వెళ్ళేసరికి చాలా కలకలగా అనిపించింది. నేను ఒక్కదాన్నే లేట్ అనమాట. ఇక్కడ మా తమ్ముడు భార్య ఎందుకంత నవ్వుతుందంటే మా అక్క మా తమ్ముడికి అన్నయ్యకి రాఖీ కట్టి ఆమెకి రాఖీ కట్టడం మర్చిపోయింది అనమాట. అందుకని గుర్తు చేసి మరీ నవ్వుతుంది. ఆమె రాఖీ ఆమె గుర్తు చేసిందని నవ్వుతుంది. మేము మా అన్నయ్యలతో పాటు వదినలకు కూడా మేము రాఖీ కడతాము. వాళ్ళు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. మా పెద్దన్నయ్య తమ్ముడు మా అక్క బావ ఆశీర్వాదం తీసుకుంటాడు. యాక్చువల్గా ఈ ఇయర్ ఏం జరిగిందంటే ఎవ్రీ ఇయర్ మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టేసి వస్తాం ముగ్గురము. ఈ ఇయర్ మా వదిన పుట్టింటికి వెళ్ళింది, అందుకనే మా అన్నయ్య ఇక్కడే కట్టిన తమ్ముని వాళ్ళ ఇంటి దగ్గరనే రాఖీ కట్టను ఏం పర్లేదని చెప్పిండు. అందుకనే మేము మా తమ్ముని వాళ్ళ ఇంటి దగ్గరే అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కడుతున్నాము. నేనైతే ఎవ్రీ ఇయర్ ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా రాఖీ కట్టడానికి ఖచ్చితంగా మా పుట్టింటికి వస్తా. మా అక్కలు కూడా ఆల్మోస్ట్ రావడానికి ట్రై చేస్తారు. నేను మాత్రం మిస్ అవ్వలేదు. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక్కసారి మిస్ అయినా, కానీ ఆ రోజు మొత్తం బాగా ఏడ్చిన, ఇంకెప్పుడు మిస్ అవ్వద్దు అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు ఏదో కానుకలు ఇస్తారని కాదు, మనం ఉన్నంతకాలం మన అన్నలకి వాళ్ళు మనకి రక్షగా, మన వాళ్ళ ఆయుష్కి మనం అండగా ఆ రాఖీ కట్టాలని నేను అనుకుంటా. సో నేనేం కోరుకుంటా అంటే ప్రతి ఒక్కళ్ళు అన్నా చెల్లెళ్ళు అంటే కట్టలేనంత దూరంలో ఉంటే చెప్పలేం, కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ దయచేసి రాఖీ పండక్కి పుట్టింటికి వెళ్ళి అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టండి. మనం వాళ్ళకి ఇచ్చే గౌరవం అదే. వాళ్ళు ఏదైనా ఇచ్చినా ఇవ్వకపోయినా అది పెద్ద మ్యాటర్ కాదు, వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. ఈ ఇయర్ రాఖీ కట్టలేమో నేనని చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చెప్పాను కదా శ్రీశైలం వెళ్ళానని. కానీ ఆ శివయ్య దయ వల్ల ఆన్ టైం చేరు. ఈ విషయంలో నేను మా వారికి పెద్ద thanks చెప్పుకోవాలి, ఎందుకంటే నన్ను ఆన్ టైం తీసుకొచ్చిండు మా పుట్టింటికి. కార్ ఎంత స్పీడ్గా డ్రైవ్ చేసిండంటే వర్షం కూడా చాలా ఫుల్ వర్షం, రోడ్డు కూడా కనిపించలేనంత వర్షం అయినా ఎయిట్ థర్టీ కల్లా దింపిండు. నా కోసం మా అక్క వాళ్ళు, మా తమ్ముడు, అన్నయ్య వాళ్ళు ఎదురు చూస్తారని ఆయన నిజంగా చాలా బాగా అర్థం చేసుకుండు. I'm so lucky. ఎందుకంటే శ్రీశైలం నుంచి మా ఇంటికి, అక్కడి నుంచి మళ్ళా మా పుట్టింటికి అంటే it's not a joke, చాలా కిలోమీటర్స్ దూరం ఉంది. అందులో మళ్ళీ బాగా వర్షం పడుతుంది. అందుకోసం I'm so lucky అని అన్న. అర్థం చేసుకునే భర్త దొరకడం చాలా అదృష్టం ఉండాలంటారు కదా, అందుకనే ఐఎమ్ గురించి చెప్పాలంటే నాకు తెలిసిన పదాలు కూడా సరిపోవు. అమ్మలా ఆదరిస్తాడు, నాన్నలా ధైర్యం చెప్తాడు, అన్నలా అభిమానిస్తాడు. వీడు ఆ తమ్ముడు అనాలో ఎవ్రీథింగ్ అనాలో నాకు తెలియదు, కానీ నా తమ్ముడే నా ధైర్యము. నాకు ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నాకు అండగా ఉంటాడు. వీడిని అన్ననాలో తమ్ముడు అనాలో నాకు ఒక దేవుడు ఇచ్చిన అమ్మ అనాలో నాకేం అర్థం అవ్వదు. సో అన్ అన్నయ్యలు కూడా ఉన్నారు. అన్నయ్యలు చూడరా అంటే మన చేతికున్న అన్ని వేళ్ళు ఒకేలా ఉండవు. అలాగే మన ఇంట్లో ఉన్న అందరూ ఒకేలా ఉండం కదా. చిన్నవాడైనా ఎన్నో బాధ్యతలు, కష్టాలు, నష్టాలు అన్నీ పంచుకునేవాడు. ఏంటో మా తమ్ముడు గురించి మాట్లాడాలంటే నేను కొంచెం ఎమోషనల్ అవుతా. మొత్తానికి నాకు దేవుడు కనిపించి ఏం వరం కావాలని కోరుకోమంటే నేనైతే వచ్చే జన్మలో కూడా వీడికి అక్కలాగే పుట్టాలనుకుంటా. కానీ వచ్చే జన్మలో మా తమ్ముడికి ఎలాంటి బాధలు ఏవి లేకుండా ఈసారి నేనే అండగా ఉండేలా వరమీయమని ఖచ్చితంగా దేవుణ్ణి కోరుకుంటా. ఇంతకు మించి నేను ఏం చెప్పలేను. సో ఎందుకంటే కొంచెం ఎమోషనల్ అవుతున్నా. ఈ వీడియో ఎంత వరకు రీచ్ అవుతుందో తెలియదు, కానీ ప్రతి ఇంట్లో ఒక్కళ్ళు మాత్రం మన కష్టాలు నష్టాలు అక్క చెల్లెలను పట్టించుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళెవరో మీ ఇంట్లో ఉన్నది ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలుసుకోవాలని ఉంది ఎంతమంది ఇలా బాధ్యతగా వ్యవహరిస్తారు. అది ఇలాంటి రోజుల్లో ఒకరినొకరు పట్టించుకునే వాళ్ళు కూడా లేని రోజుల్లో అక్కల కోసం ఇంత ప్రాణం ఇచ్చే తమ్ముడు ఎవరికి ఉన్నాడో నాకైతే తెలుసుకోవాలని ఉంది. అలాంటి తమ్ముడికి ఈ అక్క నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తుంది. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అన్నదమ్ముల్ని సృష్టిస్తాడంట అక్క చెల్లెల కోసం. ఇది ఎంత మటుకో నాకు తెలియదు. సో మా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా దేవుడు మా నాన్నని తీసుకుపోయినా మాకు మా అన్నదమ్ములను ఇచ్చిండు. సో మనం అనుకుంటాం కదా, ఒకటి పోయినా ఒకటి మన కోసం ఉంటుందని. ఈ సంతోషాలు మాకు ఎప్పుడు జీవితాంతం ఇలానే ఉండాలని ఆ శివయ్యని ప్రార్థిస్తున్నా. Thank you so much. And ఇక్కడ మా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినాం. అండ్ మా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయింది ఆల్మోస్ట్. మా అన్నయ్య నిద్రపోయి ఉంటాడు అనుకున్నాం, కానీ ఇక్కడ చూస్తే మా అన్నయ్య నిజంగా మా కోసం వెయిట్ చేస్తుండు ఎంత లేట్ అయినా కూడా. ఇక్కడ మా అన్నయ్యలకి నైన్ థర్టీ టెన్ అయ్యే వరకు కూడా ఎవరు రాఖీ కట్టలేదు. అంటే వేరే వాళ్ళు అక్క చెల్లెలు వరుసకున్నా కూడా వాళ్ళు ఎవరు వచ్చి రాఖీ కట్టలేదు. మా ముగ్గురిట్లో ఎవరైనా రావడం మిస్ అయినా కూడా మిగతా వాళ్ళం అందరం బాధపడతాం. అన్నయ్యలు కూడా అంతే వెయిట్ చేస్తారు, ఎప్పుడు వాళ్ళు కాకపోతే బయటపడరు. అందరి చేతికి రాఖీ ఉండి వీళ్ళకు ఉండకపోయేసరికి ఈ ఇయర్ వస్తారా రారా అని బాధపడతారు. సో అది కొంచెం బాధ అనిపిస్తుంది. అందుకోసం ఎవ్రీ ఇయర్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా రావాలనిపిస్తుంది. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసిరా, మా పెద్దక్క మా థంబ్ ఫింగర్కి కట్ అయింది లెఫ్ట్ హ్యాండ్కి. అక్కడ మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి ఎంత ఇబ్బంది పడుతుందో చూడండి. అయినా నేను కట్టనక్క అని అన్నా కూడా వద్దులేరా నేనే కడతానంటుంది. అది ముడేయడానికి కూడా వీల్లేదు, కానీ తన చేతులతో తనే కట్టాలని ఆమె సంకల్పం చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే మా పెద్దక్కకి చిన్న చిన్న బ్రేస్లెట్ మోడల్ రాఖీలు అంటే అస్సలు నచ్చదు. అలా పెద్దగా పువ్వు లెక్క ఉంటేనే నచ్చుతుంది. అందుకోసమే దాన్నే రాఖీ పువ్వు అంటది అనమాట. అండ్ మా అక్క కట్టేది చూస్తే అది చ చేతికి నిండుగా కలగా అనిపిస్తుంది. అందుకోసమే మా చిన్నక్క నేను అదే ఫాలో అయ్యి మేము కూడా సేమ్ అలాంటి రాఖీలే తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఇది ఖరీదు తక్కువ, అంటే కొంచెం కాస్ట్ ఉంటే బాగుంటుందని మేమేమో బ్రేస్లెట్ టైప్ తీసుకొని వస్తాము. కానీ దానికన్నా ఈ పెద్దగా ఉన్నదే బాగా అనిపిస్తుంది. మా అన్నయ్యకి, తమ్ముడికి, పెద్దన్నకి ఇదే చేతి నిండా ఉండి భలే కళ ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో, రాఖీ మూవీలో ఎన్టీఆర్ లాగా అనిపిస్తుంది అనమాట మా అన్నయ్య వాళ్ళ చేతిలో. సో మేము మా అన్నయ్య వాళ్ళతో పాటు వదినలకు కూడా కడతామని చెప్పినాం కదా. అంటే
పాట ద- పాట కరెక్ట్ సెట్ అయిందమ్మా.
వాళ్ళకేం పెట్టినా నాకేం పెట్టలేదా? పాట పెట్టని.
సాంగ్ చాలా బాగా సెట్ అయింది కదా. మా పెద్దక్కేమో వాళ్ళకి వాళ్ళ కోసం అయితే పెట్టినా నాకెందుకు పెట్టలేదంటే ఆ టయానికి మా తమ్ముడికి గుర్తొచ్చింది. యాక్చువల్గా తమ్ముడి మీద కూడా సాంగ్ ఉంది, కానీ మా తమ్ముడికి అప్పుడు గుర్తు రాలేదు. అండ్ మా చిన్నక్క కట్టేటప్పుడు గుర్తొచ్చింది, అది కరెక్ట్గా సెట్ అయింది అనమాట. అండ్ అండ్ thank you wait చేసినందుకు. మళ్ళీ ఒక్కదాన్ని అయ్యేదాన్ని కట్టేయడం. ఇక్కడ మా అన్నయ్య నువ్వు కూడా స్వీట్ తినరా అని తినిపించబోతుంటే నేను తినలేదు, ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. అందులో నెయ్యి ఎక్కువ వేస్తారు. అది అసలే పుల్లారెడ్డి స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చిన, అది నెయ్యి ఎక్కువ ఉందని అన్న. ఇక్కడ మేము ముగ్గురం కలిసి హారతి ఇస్తున్నాం. అండ్ వీడియో అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇంకా ఫన్నీగా బాగుంటుంది. అండ్ హారతి ఇచ్చినాం కదా, హారతి మని ఇయ్యమని మా అన్నయ్యని వదినని మేము ఎలా ఆట పట్టిస్తామో చూడండి. అండ్ నా కూతుర్లు కూడా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టింది కూడా ఉంటుంది, అది చాలా బాగుంటుంది.
ఆపమా, కాపీరైట్లు పడతాయి మళ్ళా.
అయ్యో, ఈడు తప్పు చేయి.
మంగళవారం పైసలు బాబా నలుగు కూడా పెడతాం మేము.
ఒక రూపాయి పెట్టు, ఒక రూపాయి పెట్టురా. నేను ఊరికనే తలకాయ ఊపిరి పాడినట్టు.
మంచిగుంది పాట.
మా చిన్నన్న ఇంటి నుంచి మళ్ళీ మా తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చి మా అక్క కొడుక్కి రాఖీ కట్టిస్తున్నా మా పిల్లల చేత. ఎన్ ఎందుకంటే వాళ్ళకి అన్నదమ్ములు ఏం లేరు కదా, I mean అంటే నాకు ముగ్గురు కూతుర్లే కదా, కొడుకు ఏం లేడు కదా, అందుకని రాఖీ కట్టిస్తున్నా. ఎవ్రీ ఇయర్ ఇంటికి వెళ్ళి కట్టించేదాన్ని, చెప్పిన కదా శ్రీశైలం వెళ్ళి లేట్ అయిందని. అందుకోసమే మా తమ్ముడు నెక్స్ట్ డే పండగ చేస్తుంటే అందరూ చుట్టాలందరూ వచ్చిర్రు. అండ్ మా అక్క కొడుకు కూడా వస్తే పనిలో పని వీళ్ళు కూడా రాఖీ కడతానే అంటే వాళ్ళ చేత కూడా నేను రాఖీ కట్టిస్తున్నా. ఎవ్రీ ఇయర్ ఇంటికి వెళ్ళే కడతా, బట్ ఈసారి మాత్రం ఇలా అయిపోయింది. ఎంత పెద్ద ఇయర్ ఇయర్ నా పిల్లలు ఎంత పెద్ద అవుతారు అంటే, ఈసారి నా హెల్ప్ తీసుకోకుండానే నా పెద్ద కూతురు రాఖీ ఎంత చక్కగా కడుతుందో చూడండి వాళ్ళ అన్నయ్యకి. నేను ముడి వేసిందా లేదా అని చెక్ చేస్తుంటే ఎంత బాగా వేసిందో. బొట్లు కూడా వాళ్ళ వదినకి చాలా బాగా పెడుతుంది. మీరు ఒకటి గమనించిరా, లాస్ట్ ఇయర్ నా కొడుకు ఒంటరిగా కూర్చుండు, ఈ ఇయర్ వచ్చేసి వాని భార్యతో కూర్చుండు. ఎందుకంటే నా కొడుకు పెళ్ళి అయిపోయింది, ఎన్ వన్ ఇయర్లోనే పాప కూడా పుట్టేసింది. సో ఆయన భార్య మా మేనకోడలు, అంటే నా కోడలు. అండ్ వీళ్ళ హడావుడి చూస్తుంటే మాకన్నా ఎక్కువ ఉందన్నమాట హడావుడి. నేను కడతా నేను కడతా అని వాళ్ళ అన్నయ్యని అడుగుతురు, అన్నయ్య నీకు ఏ స్వీట్ కావాలని వాళ్ళే అడుగుతురు. వాళ్ళ అన్నయ్య ఏ స్వీట్ చూపిస్తే అదే తినిపిస్తుర్రు అనమాట. మా దానికన్నా వీళ్ళది భలే ఉంది, వీళ్ళ సందడి. చిన్నపిల్లలు కదా బాగా ఎంజాయ్ చేస్తారు. మా పాప చూడు జుట్టు పట్టుకొని మరీ బొట్టు పెడుతుంది, ఎవరైనా పెడతారా ఇలాంటి వాళ్ళు. నెక్స్ట్ మా పాప అనాలి, అన్న పైసలేరా అని అడిగే రకం అన్నమాట మా శ్యామగాడు. బొట్టు పెట్టిన దాకా కూడా వెయిట్ చేయట్లేదు, నేను కడతా నేను కడతా అంటుంది. నిజంగా వాళ్ళ ఎగ్జైట్మెంట్ చాలా ముచ్చట అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, నాకు కూడా అంటే సొంతంగా కొడుకుంటే బాగుండు కదా అని అనిపిస్తుంది. కానీ నా అక్క కొడుకు అయితేంది, నా కొడుకు అయితేంది, మా అక్క కొడుకు ఇంకా మా పెద్దక్క కొడుకులు కూడా మా పెద్దక్క కొడుకులు కూడా ఊర్రు, కానీ వాళ్ళు ఊర్లో ఉంటారు, ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడిక్కడే సరిపోతుంది, అంటే లేట్ అయిపోతుందని ఎప్పుడు వెళ్ళలే. నెక్స్ట్ ఎప్పుడైనా వీలు చూసుకొని నెక్స్ట్ రాఖీ కన్నా వాళ్ళకు కూడా వెళ్ళి కట్టియాలని అనుకుంటున్నా. సో మా అమ్మ వాళ్ళ అన్నదమ్ములు అందరూ పైకి పోయిరని బాధపడుతుంది, నవ్వు వస్తుంది కానీ ఆ టైంలో బాధ అనిపించింది. మా అన్న కూతురు వచ్చి మా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఏంటో ఈసారి మా కోడలు నా దగ్గరికి కూడా వచ్చి ఆశీర్వాదం తీసుకుంది, మరి చదువు మంచిగా రావాలని ఆశీర్వదించిన. మా శ్యామగాడికి అసలు ముడేయడానికి కూడా రావట్లేదు, నేను హెల్ప్ చేస్తున్నా కూడా వద్దంటుంది. ఇక్కడ చూడండి అసలు వాడికి స్వీటు పూర్తిగా నోట్లో పెట్టనే పెట్టట్లేదు. ఆమె హడావుడి చూడు, ఆమెకు తగ్గట్టే వాడు కూడా.
కొంచెం కొంచెమే తిని ఇంకొంచెం ఇంకొంచెం ఇంకా తినలేదని చెల్లెని ఎలా ఆట పట్టిస్తుండో. సో ఈమెది అయిపోయింది, ఇంకా వస్తుంది చిన్నామ. ఆమె కొంచెం ఏడ్చింది ఫస్ట్ టైం మా అన్నయ్యకి రాఖీ కట్టంటే కట్టట్లేదు. ఇక నేనే ఆ హ్యాండ్స్ తీసుకొని నేనే కట్టిన. సో నా ముగ్గురు పిల్లల చేత వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టించిన. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎవరు కట్టడానికి ఎవరు లేరన్న వాళ్ళకి కొంచెం గిల్టీనెస్ పోయిందనమాట. వాళ్ళ అన్నయ్య ఎప్పటి నుంచో అన్నయ్య అన్నయ్య అన్నయ్యకి రాఖీ కట్టాలని అంటారు. ఇక్కడ చూడండి, వెరీ నాటీ బాయ్ మా అల్లుడు కెమెరా ముందే వచ్చి ఎలా కోతి వేషాలు వేస్తుండో చూడండి. కొడుకు చూడండి, నాకు ఎన్ని రాఖీలు ఉన్నాయో, నాకు ఇన్ని బాధ్యతలు ఉన్నాయి, ఇంతమంది అక్క చెల్లెళ్ళు అని అంటుండు. సో వీడు కూడా అందరి బాధ్యతలు తీసుకొని పెద్దగా వ్యవహరించాలని కోరుకుంటున్నా. వాళ్ళ చెల్లెళ్ళకు చూడండి, ఇద్దరు ఆశీర్వాదం ఎలా ఇస్తారో భర్త భార్య నా ముగ్గురు పిల్లలకి. సో మళ్ళీ వీళ్ళు హారతి కూడా ఇస్తుర్రు. నేనేమన్నా చేయేద్దామన్నా ఎంత బాగా పట్టుకుంటారు. మా అమ్మ అయితే పెద్ద ఆరిందలు అయిపోయారు మా నీ పిల్లలని అంటుంది. సో చాలా ఫన్నీగా ఉంది. హారతి కళ్ళకు కూడా పెడుతుర్రు. అంటే హారతి కళ్ళకు అద్దుతారు కదా, చాలా బాగా. అంటే మనం పెద్దవాళ్ళని చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటారు బిహేవియరు. సో ఇక్కడ నేను నా కొడుకు కోడలికి నా ఆశీర్వాదాలు వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. బాగుంది కదా హ్యాండ్స్కి అలా రాఖీలు పెడుతుంటే. సో చెప్పిన కదా చుట్టాలు వచ్చిరని, అందరు వచ్చిర్రు. The next డేనే సండే యాటను గోయాలి అమ్మవారికి, రేణుకా ఎల్లమ్మ తల్లికి యాటను కోసే ప్రోగ్రాం ఉంది, అందుకని వచ్చిర్రు. ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అయిపోయింది మా రాఖీలు కట్టేది. Then next ఏమంటారు పార్టీ అనమాట. ఇక్కడ మా అమ్మ చెప్పిన కదా వాళ్ళ అన్నయ్యలందరూ ఎగిరిపోయారని, అందుకోసమే వాళ్ళ అల్లుళ్ళకి కడతా అని అంటే మా పెద్దక్క వచ్చేసి బొట్టు పెడుతుంది. ఎందుకంటే అమ్మ బొట్టు పెట్టకూడదని అంటారు, అది ఎంత పట్టుకో నాకు తెలియదు. నేను మాత్రం మా అమ్మని దేవతలాగానే భావిస్తాను, నాకు అలాంటి సెంటిమెంట్లు ఏం లేవు. మా అన్నదమ్ములకు కూడా లేవు. ఎవరికైనా ఉంటే అది వాళ్ళ ప్రాబ్లం, మాకైతే కాదు. మా అమ్మ హ్యాపీనెస్ కోసం అసలు ఎవ్రీ ఇయర్ మా తమ్ముడికే కడుతుంది. మా తమ్ముడు లాస్ట్ ఇయర్ మనీ కూడా ఇచ్చిండు, నాకు ఇచ్చినట్టే మా అమ్మకు కూడా మనీ ఇచ్చిండు శారీ కొనుక్కో అని. కానీ మా అమ్మ మాత్రం ఆ మనీ ఇంకా అలానే దాచిపెట్టింది. అల్లుళ్ళకి రాఖీ కట్టిన తర్వాత ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు ఇంకా అలానే కూర్చుర్రు. నేనే అలా కూర్చొని మీకు కూడా ఒడి నింపుతా అన్న, జస్ట్ ఫర్ ఫన్. అండ్ వచ్చి మళ్ళీ చిన్న కొడుక్కి రాఖీ కడుతుంది, ఎందుకంటే మాతో పాటు మనీ వసూలు చేయాలనుకుంటున్నట్టుంది. ఈసారి ఆ పప్పులో ఏం ఉడకనీయం మేము, మా పోటీకి వచ్చేస్తుంది మా అమ్మ మాకు. సో అల్లులకి స్వీట్ తినిపిస్తుంది. సో ప్లీజ్ నిజంగా ఈ వీడియో ప్లీజ్ ఎవరికైనా నచ్చినట్టయితే like, share, comment and subscribe. And this is my family. ఈసారి నిజంగా రాఖీ వెరీ స్పెషల్. అండ్ ఇదంతా బాగానే ఉంది. మీ వారికి వాళ్ళ చెల్లె అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టరా అంటే వాళ్ళ సిస్టరు శ్రీశైలం ఆ శివయ్య సన్నిధిలోనే రాఖీ.